స్టార్ట్ చేయక ముందు సారీవాన్ సెకండ్ అందరికీ సారీ అండి ప్లస్ వెయిట్ చేయించినందుకు ప్లీజ్ ఎందుకంటే నన్ను కొంచెం ఎమోషనల్ అర్థం చేసుకోండి ఇట్ మీ సమ్ టైమ్ ఎందుకంటే ఎన్ని టు సెంటర్ సెల్ఫ్ ఎందుకంటే నేను మాట్లాడితే కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి కాబట్టి నాకు కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది మేము అందరూ వెయిట్ చేయించినందుకు సారీ ప్లీజ్ ఈ ఒక్కసారి మాత్రం ఎమోషనల్ అర్థం చేసుకోండి అంతే నో నో దిస్ ఇస్ జస్ట్ ఫర్ యూ గైస్ ఇది ఓన్లీ ఇక్కడ ఐ ఐ జస్ట్ జస్ట్ లైక్ ఫస్ట్ సారీ ఫర్ బీంగ్ లేట్ It took me some time to centre myself. So first, thank you, thank you for all the press for coming here and supporting us. I wanted to say I'm a little late. Sorry for that. It took me some time to centre myself because it's extremely important what I say. And I don't want to lose one word here there. So it took me some time. Thank you for your patience. Thank you for your kind love. Thank you. Okay, we can start with the question. Firstly, ఇట్స్ ఎక్స్ట్ నేను ఫస్ట్ తెలుగులో చెప్పే ఆ తర్వాత ఐ లైక్ టు అడ్రస్ ఇన్ ఇంగ్లీష్ అండ్ అప్పటివరకు దయచేసి డోంట్ కప్ మీ టూ మచ్ బికాస్ ఇట్స్ ఇన్ అ ఫ్లో ఇట్స్ మై క్రైమ్ రిక్వెస్ట్ అండ్ ఫస్ట్లీ అండ్ ఇట్స్ చాలా చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక యాక్సిడెంట్ ఇది ఎవ్వరి తప్పు లేదు అందరూ వాళ్ళు బెస్ట్ ఇంట్రెస్ట్ చేశారు ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ అది నేను ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ యూనో ఎవ్రీ సెక్షన్ నుంచి ఉన్న వాళ్ళు అందరూ వీ ఆల్ కేమ్ హియర్ విత్ గుడ్ ఇంటెన్షన్ దాట్ అందరికీ సేఫ్టీగా ఎన్నో ఒక సినిమా అందరినీ యూనో అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్ ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఫస్ట్ ఐ వాంట్ టెల్ దాట్ అండ్ ఈ యాక్సిడెంట్ జరిగినందుకు మై ఫస్ట్ డిస్థింగ్ ఇస్ ఫర్ ద ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ బాధపడుతున్న తండ్రి గారికి నో ఇలా ఒక రేవతి గారికి అయ్యి శ్రీతేజ అబ్బాయి అలా ఉంటే నో హాస్పిటల్లో ఐ విషింగ్ ఇన్ స్పీడీ రిక్వర్ అవునండి అవునా ఓకే అవునా అవునా సారీ సారీ ఓకే ఫస్ట్లీ నేను తెలుగులో చెప్పిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను అండ్ దయచేసి మాట్లాడే మాత్రం కొంచెం యూనో కౌంటర్స్ లేకుండా కొంచెం డిస్ట్రాక్ట్ లేకుండా ఫ్లోర్ డిస్టర్బ్ చేయకుండా ఉంటారా ప్లీజ్ అసలు ఓన్లీ రిక్వెస్ట్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇట్స్ ఇట్స్ అన్ యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో ఏమో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందివ్వాలని లేకపోతే చేసేవాళ్ళు అందరు థియేటర్స్ కూడా ఏమో ఏమో జనాల్ని సేఫ్గా చూసుకోవాలి అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవరికి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ అది అందరికీ చెప్దాం అనుకున్నాను అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే మేము నేను ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దాట్ యూనో థియేటర్కి వచ్చిన జనాలని ఎంటర్టైన్ చేద్దామండి అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలి గెలిచి పంపించాలని అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో ఒక థియేటర్ టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండోరన్సెస్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ నా గుడ్ ఐ హావింగ్ ఐఎమ్ హ్యావింగ్ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపెనింగ్ విత్ ద కిడ్ ఆ అబ్బాయి సీతజ్కి యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తనకు బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హిస్ ప్రోగ్రెసింగ్ దిస్ గుడ్ థింగ్ దిస్ ఆర్ హ్యాప్ంగ్ ఇన్ని మిస్ హ్యాప్స్లో అది ఒక్కటి ఆనందపడగలిగే విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్లీజ్ నేను ఎవ్వరినీ బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దెర్ ఇస్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దెర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐస్ వాంట్ టెల్ ఐ డోంట్ వాట్టు బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టికులర్ పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫ్యాక్ గవర్నమెంట్తో వీఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ యూనో మా థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ వాంట్టు అడ్రస్ ఎవ్రీబడి దాట్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ హౌ డ్యూసే ఐఎమ్ అంటే ఎక్స్పీరియన్స్ హ్యూమిలియేటింగ్ ఇట్స్ హ్యూమిలియేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళగా నేను ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళగా నన్ను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా బాధ చేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే అది ఇట్స్ ఓకే ఎనిమేష్ జరిగిందంతా మాత్రం చాలా దేస్ అ లాట్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ ఆన్ దేర్ ఎస్ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ లాట్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైజేషన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లేదు గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్నీ పెడతా ఉన్నాయి క్యాన్సిల్ చేసుకుని ఒక్కడనే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది అంటే నేను ఒక్కడే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళా నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసా ఒక సినిమా తీసిన సినిమా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా థియేటర్లో ఎలా ఉందో కూడా నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లో ఎలా చూడలేదు నేను మై బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి ఇచ్చిన లర్నింగ్కో నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటం నేను నేర్చుకుంటా సినిమాని నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేను ఏం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే జోకే ఓకే అయ్యేది ఓకే మాకు ఏం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు నా ప్రెమిసెస్లో అయింది కాబట్టి ఐ ఆమ్ స్ట్రీల్ జీ ఫర్ వాట్ ఈస్ హ్యాపీ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు ఎలా అన్నారంట కాళ్ళు చేతి తిరిగిపోతే అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధేస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడుతాం అనేది నా క్యారెక్టర్ అసాసి చేశాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగులో నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను నా సినిమా చూడండి అదే అన్నాను నేనేమన్నాను అరే మన తెలుగు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధేస్తుంది దిస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ ఐ రెస్పెక్ట్ ఎవ్రీబడి నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో చెప్తాను జరిగిన విషయం ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని కోటల్ పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది థియేటర్లో చూస్తే మా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫీల్ నో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించిన తప్ప నేనేమి రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళకి నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేను ఏదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు షార్ట్అవుట్ పర్మిషన్ షార్ట్అట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ ఎవ్రీథింగ్ ఇస్ షార్ట్అవుట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రెండిట్టు వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా నేను ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యునో అ ఫాల్స్ ఎలిగేషన్ దెర్ ఇస్ అ రోడ్ షో ఏంటది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమీ కాదు కార్ అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ అవుతూ ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్ కానీ ఎవరిన పోలీస్ కానీ అందరూ అడుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ అది వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికీ వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దీనిమే చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల లోపల దాక్కుని కూర్చుని ఉన్నా బట్ అంతమంది వేలు అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరగంటి కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూస్తే నేను కాలుగా కూర్చున్నారే అనుకుంటాను నేను అరేం బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదండి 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 ఇలా అంటుంటారు మీకు చూడండి నా జస్టెస్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్ కానీ అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు సరే మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా వేజ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ వీ ద థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంట్ టు సే దట్ దేర్ ఇస్ నో దేర్ మిస్ ఇంటర్ప యూనో దేర్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి అనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూసి కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాకు ఏం చెప్పలేదు నాకు చెప్పినదల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మావోలు వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట బాగా చాలామంది ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయాను సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాము అంటే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బేబీ యూ నో కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా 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 వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోతే వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతున్నా నేను నాకు నా పిల్లలంటే ఎంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయి నాకు ప్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ అయితే నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ బాస్కి ఫోన్ చేసి వాళ్ళకి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళని కలు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెక్ చేసే వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసిన తర్వాత నేను దిగ్లో ఒకసారి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాసు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి గందరగోళం అయిపోద్ది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లమ్ అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పారు సార్ అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ మెడిన్ మా అదేం పర్లేదు వాసునే వచ్చేస్తాను నేను కొంచెం ముహూర్తంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీమ్ చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే ఫైల్ ద కేసు అను మీరు ఇప్పుడు వెళ్తే లీగల్లీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో లేకపోతే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే పెద్దావిడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూరు బై లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి ఎక్కడో ఉప్పలు ఉంటే ఎక్కడో దాటి ఉంటే అక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని అలా ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలు ఎందుకు కలవను నేను నేను కలవపడటానికి ఎమ్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగలీ ఐఎమ్ టైర్డ్ ఐ కా అంతా మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి పోండి లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చెప్పి ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా జన్యుని నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా ఏంది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జన్యూ చెప్తే హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్గా లేను కొంచెం ఆఫ్లో ఉన్నా నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టా సరే టు జట్లీ షో దట్ ఐమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ టు షో దట్ ఐఎమ్ బిల్డింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంక దీని తర్వాత అన్ని స్టార్ట్ చేసానని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్ని పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి బన్నీవాసం పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను ఈ నో నో వాట్ ఇస్ హ్యాప్నింగ్ విత్ ద కీమ్ అంతే తప్ప నా ఈనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ ఆసినేషన్ మాటలు వచ్చి మాత్రం చాలా బాధేస్తుంది నేను ఎన్నెన్న తీసుకోకండి నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అంత స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ ఇట్స్ పాయింట్ నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ అయితే ఎంత బాధపడతాను నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఒక నిమిషం వాట్ ఐ సే ఇస్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐమ్ ద బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ మీ యాజ్ ఎ పర్సన్ ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోల కోసం ఇంకోల కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైసీ నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫాల్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో దూరు దొరిచేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జన్యున్గా ఏదో చేద్దాం దాని యూనో అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాం సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నాకు ఇటు అలా ఏంటంటే నేను అలాగే అని ఫీల్ అవుతాను కదా అమ్ ఏ నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్లు ఇంత అసాసినేట్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలేటింగ్ నాకు చాలా బాధగా నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది ఎందుకు సార్ ఏమని తెలుగు వాళ్ళు బరువు పైన పడతామని నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కున్నాం ఎనివే డజన్ మ్యాటర్ డజన్ మ్యాటర్ ఓకే మీరందరూ నాకు తెలుగు అనుకున్నారో చెప్తాను వద్దులే అసలు ఇంకా ఇంకా ఎందుకు మళ్ళీ డబ్బులతో ఇచ్చా అది అనిపించుకుంటాను వద్దు ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ వెరీ వెల్ నేను ఒక్క నిమిషం లెట్ మీ లెట్ మీ కంప్లీట్ ప్లీజ్ ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లోలో ఉన్నా మీరు ఒక్క ఫ్లో కట్ చేసిన తెలియ వై మీరు ఒకవేళ ఎవరు నన్ను ఇన్స్టిగేట్ చేసిన నేను ఎడ్జ్లో ఉన్నా నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ అవుతుంది ప్లీజ్ అది ఒక్కటే నాకు కాపరేట్ చేయడం ప్లీజ్ ఆన్ హ్యూమెటేరియన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ అండ్ To repeat the entire flow in a much shorter way, the entire national media which is watching in English, I would like to repeat the entire thing in a much shorter way. Okay. Firstly, it's a very unfortunate... Man, Firstly, it's a very unfortunate thing, it's an unfortunate accident, విచ్ నో ఎట్ ఎఫర్ట్ జెన్యున్లీ స్పీకింగ్ నో ఎట్ ఎఫర్ట్ అందరూ వర్క్ విత్ దర్ బెస్ట్ ఇంటెన్షన్ జెన్యున్ ఇది ఏ ఒక్క డిపార్ట్మెంట్ బ్లేమ్ చేసినా కూడా చాలా తప్ప ఉంది ఆన్ అండ్ ఆనెస్ట్ ఆన్ హ్యూమన్ స్కేల్ అందరూ ద బెస్ట్ ఎఫర్ట్ ఇంక్లూడింగ్ ఒక అంటే నేను ఇలా అనొచ్చో లేదో కూడా నాకు తెలియదు బట్ అది లీగల్ ప్రాబ్లం అవుతుంది నాకు తెలియదు కానీ యూనో నన్ను చేసేప్పుడు ఒక పోలీస్ ఆయన అంటుంది నేను చాలా ఫీల్ అయ్యా పాపం సార్ నేను ఇన్ని ఫంక్షన్స్ చేసాను సార్ ఎప్పుడు ఇలా అవ్వలేదు సార్ సారీ సార్ అని అంటే నేను నాకు కూడా బాధగా ఉండే సో ఈవెన్ దే ఆర్ ఫీలింగ్ బ్యాడ్ వాళ్ళు కూడా వాళ్ళు బెస్ట్ ఇంటెన్షన్స్ చేశారు నేను కూడా బెస్ట్ ఇంటెషన్స్తో సినిమా చేశా బట్ ఇట్స్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ దట్ హెస్ హ్యాపెన్ అండ్ నో బడి బి బ్లేమ్ ఐ జన్యులీ థింక్ దిస్ నో బీ టు బి బ్లేమ్ అండ్ ఐఎమ్ హియర్ నాట్ టు బ్లేమ్ ఎనీబడి ఇట్స్ ఐఎమ్ నాట్ హియర్ టు బి అగైన్స్ట్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పొలిటికల్ లీడర్ ఆర్ ఇండివిజువల్లీ ఆర్ ద గవర్నమెంట్ నో నాట్ అట్ ఆల్ ఐఎమ్ యాక్చువల్లీ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ద గవర్నమెంట్ బికాస్ దే బీన్ వెరీ సపోర్టివ్ టు ద ఫిల్మ్ ఇండస్ట్రీ యూనో అండ్ i'm very thankful for all that. this is just to state, you know, there's a lot of misinformation. there's a lot of false allegation. and there's a lot of, you know, communication gaps and, you know, thinking that, and there are a lot of misquotations which i have not said. it is just to clear that i have not said anything like that. please don't judge me. please don't uh, have character assassination on me. please, it's my kind request. i am not that kind of a person. i've been here for 20 years. i have a reasonably credible, credibility you know and when it's damaged overnight in one evening for a number of years you know i have respect i've earned this respect after 21 22 years of work and overnight when it's sabotaged it really hurts and i'm just here to clear to the people and to all the respective people that i you know please don't get it on to me it is only my personal expression but it's not against anyone because i genuinely don't want to um it's not it's not personal to anyone and uh, i just want to say that uh, three years of my life i have put into this film and it means everything to me and i went to see this movie in the theater and i have been to the same theater 20 30 times in my life before and uh, and you know and uh, and uh, there is also information that i've been very irresponsible going to the theater without any permission which is not true at all you know there has been you know uh, i'd like to be clear with these words because i don't want to misinterpret any words what should i do that? yeah okay the theater has sorted permission and i've been there and right in front of my eyes there's police people who were clearing the way so i was going by their direction in fact if there's no permission you know they'll tell us that sir we don't have permission please return back and i'm a law-abiding citizen and i would have followed that so nothing of that information was given to me so i was following as per their guidance and we went inside and there was a lot of crowd and it is no road show it is no procession it's just crowd outside the theater right outside the theater just a couple of maybe meters and yards outside the theater i just wave my hands because that's the respect that hundreds of people come to see you it's my basic respect that i wave my hands and uh, only it comes to a point where your car cannot move and that's when you get up and you wave your hands because all the bouncers management police a lot of people say Sir, when you wave your hand, is when they all cool off and they go. This happens to every celebrity, every leader, everybody knows that. The moment you raise, you know, you just, they see you, they all want to get a glimpse of you. The moment they get a glimpse of you, they're satisfied and they'll start moving away. The crowd starts with them. And they started clearing up. Because there's so much, car, you know, crowd over the car, it is a point where I had to come up and wave everybody so that they clear the way out for me. They did clear the way and we did move inside the theater. And after watching the, you know, after we started watching the movie, Within few minutes, maybe I don't know, remember the time, but within some time they came and told me, sir, there is uncontrollable, uncontrollable crowd outside the theater. You have to please vacate. I said 100% okay. No police personnel, nobody ever told me. It was just told by one of my one or two of my managing people, and it was dark, so I didn't even exactly have details of who, who even told me. It was one of my managers only. It was no police for sure. Nobody even approached me. Nobody communicated to me. They just said there is overcrowd outside. We have to leave right now, and uh, I left the crowd. And after leaving the crowd, I came back home. And next day, I came to know that there was a lady and there was a child. And the lady died very, very, very unfortunate. An accident happened in a stampede—not stampede, sorry. An accident <laughs> happened that you know that lady died outside the theater due to that, you know, in that, in that, in that people, huh? in that suffocation. So, and and uh, I had no idea about it and I know that the child was little, you know, the child was hurt and they were admitted in the hospital. I had no idea. If I knew, my child, you know, I was watching the theatres with my own child and my own uh, my own two kids were there of the same age. I left them in the theatres because I had no idea that something like this have, has even happened. And I left the theatres thinking, okay, they'll watch. Once I leave, the entire crowd clears away and everybody will be safe. I was in my purest, best intention. My intention is not to hurt anybody. My intention is to everybody come to theatres and enjoy the film. I did that for that. I live for that. That's my highest value. Anyways, coming back. Um, once, uh, next day I came to know, then I told all my close associates, everybody, to go immediately visit them. And they all visited them. And they said by the evening they have applied a case on me, they filed a case on me. So I cannot go visit them personally. You know, legal from a legal standpoint, I couldn't visit them. ఐ ఇమిడియట్లీ వాటి సీ దెమ్స్ ఇఫ్ యుమ్ టు హాస్పిటల్ నో ఇట్ బాస్ అండ్ ఆల్సో ఫ్రమ్ లీగల్ స్టాండ్ పాయింట్ ఇట్ బి ఎక్స్ట్రీమ్లీ లాంగ్ ప్లీజ్ డూ నాట్ కమ్ అండ్ మీట్ దమ్ సో ఐ బీన్ వెయిటింగ్ నీ ఇప్పుడు పర్మిషన్ ఇప్పటికే అప్పుడు ఇప్పటికీ ఇప్పటికెళ్ళిపోతున్నాను అక్కడికి నేను ఆ ఏజ్లో ఉన్నా ఎనీవేస్ కమింగ్ బ్యాక్ ఎనీవేస్ కమింగ్ బ్యాక్ దిస్ ఎస్ వాట్ హెస్ హ్యాపన్ ఐ హో క్లూ అండ్ వెస్ ఐస్ట్ ఇట్ ఎక్కడ నో రోజ ఇ Yeah, I wanted to go to the hospital, but I could not go to the hospital because of the legal, you know, this thing. So I don't know what to do. So I left a message, you know, in a video, you know, saying, Hey, I'm there for the family. I, you know, I'll donate some X amount and take care of them. And apart from that, I'll take care of the medical needs and all that. But my condolences to the family, I want to tell them again and again that I am there. I'm not a person who'll give up. You know, me or my producers or my directors, we are not those kind of people. We will genuinely put. This is not some media show. I'm genuinely telling you this is not some media show. Genuinely at a very human level, at a very spiritual level I want to do this for the child. Who is my fan? I love my fans. And I would want to do best things as much as possible because it happened in my premises. You know, not in my premises, in my surroundings or because of me or whatever. I am not directly blamed, but just if it happened in my film, I would like to take, you know, the, the uh, I would like to take care of the family. I'd like to take care of the child whatever way we want to support them. For the longest time possible. So I just want to say that my intentions are very pure and very clear. And there's a lot of misinformation saying that I've been very irresponsible. Oh, let you know some two three limbs be broken. That means movie is hit. No, absolutely. I have not made any. I cannot make. Believe me, me as a person, I cannot use such language. I could be. I'm. I'm, I'm jovial. I'm everything. But I. I'm never. Never can I even use such inhuman language. I am not such an inhuman person. Someone of such. Someone who's so inhuman cannot have this kind of love and this kind of a gravity. You know, so much love and abundance cannot be showering on someone who's so inhuman. It's not possible. The nature will not give it. Everybody knows that. Anybody who's minimum mature knows that nature will not give you that. So, anyways, um, sorry, I'm a little emotional, and it's, uh, and I've been sending, you know, because I couldn't visit the child, I've been sending my father. Even my father had to take a special permission from the police and the government and go visit the child because he's also directly connected to me then i send my director sukumar garu his wife then all my staff people my banyavasu who's a very close associate and the actors who have acted in this movie Jagpati Bab garu we've been sending them saying hey please tell them the message that we're there we're checking on them we're not leaving we're trying to act as responsibly as possible whatever is there in my possibility i'm trying to fight and i'm trying to show hey and when there's a false allegation on me last 15 days i've been doing this film you know i have not even seen my own film it's three years I've done this one film and it's extremely important I see the film in the theaters and understand the pulse of the film. It's my biggest education, it's my biggest investment. And I have not seen this film in the theaters. My own film. Within 15 days I've been sitting in this room, in this garden, just you know, in a very low point. When the entire country is celebrating, I'm actually in a low point, sitting here all alone, feeling Shit, this shouldn't have happened this way, but it is what it is. It's nature, we have to accept it. On top of that, if there's false allegations falling on you saying this is your character, this is your character assassination. That is not done. This is a point, you know. I'm not against anyone personally, but I'm here to put my foot down and say and stand on my feet, grounded, and say with utmost humility no, I have not done those allegations, I have not said anything like that. It is purely 100% false. false. 100% false. 100. Anyways, that's it. One second, one second, one second, one second, one second, okay, I'll tell you, I'm not trying to be smart here, one second, one second, let me, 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 I will answer all of you, I'll be very honest, I actually can sit here and answer all your questions, all respect to all you reporters, it is, I'm not dodging away any question, believe me, on a personal level, I'm not dodging anyone, I'm looking into your face and I'm telling each and every one of you i am not very cleverly dodging anything believe me i can take a 6 hours debate and answer every question of yours but the thing mm -hmm. is from that a, from I'll a legal market. standpoint even if i said one word here one word there even by accident if i said it it will it will work against me please please try to understand that i am not dodging away I have told you everything, sir. I have told you everything that I've told you. Please try to understand. This is my this is, this is my this legal. See and see for all the other legal questions, my legal uh, my legal my lawyer is right here. ఇంకేదైనా ఉంటే మాకు ఆన్సర్ చేస్తారు ఇంతకంటే నేను ఆన్సర్ చేస్తే తప్పైపోద్ది మీరు అందరూ ఇంతసేపు ఉండి నాకోసం వెయిట్ చేసి నన్ను అర్థం చేసుకున్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మచ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి